I never really know.
Hi friends, welcome to our channel Sunita Express. మనం ఈరోజు చేసుకుంటున్నాం ఉసిరికాయ పులిహోర అండి. చాలా వరకు తెలుసు కదా, ఇప్పుడంతా ఉసిరికాయ సీజన్ కదా, అందుకు ఇది వండుకుంటున్నాము. మనం ఏ సీజన్ బట్టి ఆ సీజన్ వండుకోవాలండి. ఒక గ్లాస్కి బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసి కుక్కర్లో పెట్టేశాను. బియ్యం అంతా నీట్గా కడిగి కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలండి. సో ఇందులో పులిహోర కొద్దిగా పులుగ్గా రావాలి కాబట్టి చిటికెడు ఉప్పు, ఆయిల్ టూ త్రీ డ్రాప్స్ వేసానండి. కుక్కర్ పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చాను, తీసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఉసిరికాయ నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఫోర్ తీసుకున్నానండి. ఫోర్ ఎందుకంటే సరిపోతుంది, ఒక గ్లాస్ బియ్యానికి ఫోర్ పడుతుంది, ఎందుకంటే ఎక్కువ పులుపు లేదు అందులో. జీలకర్ర ఆవాలు అవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఫోర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక కచ్చపచ్చగా మిక్సీ వేసుకోవాలండి. అదిగో చూసారు కదా, అట్లా చిన్న ముక్కలు సరిపోతుంది. కచ్చపచ్చగా మరీ ఎక్కువ కాకుండా అదిగో అట్లా వేసుకోవాలండి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, రెండు పచ్చిమిరపకాయలు పొడువుగా కట్ చేసుకున్నాను, ఎండుమిర్చి రెండు. ఇప్పుడు ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకున్నానండి. తర్వాత అది కొద్ది కాగనిచ్చి పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేగాలి కాబట్టి కొద్దిగా ఆగానండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉంచాలి. ఇక్కడ ఏంటంటే కరివేపాకు వేసుకోవాలండి. నేను ఇది అంతా వీడియో తీద్దామని రెడీ చేసుకున్నాను ఉసిరికాయలంతా. ఈలో కరివేపాకు మిస్ అయిందండి, సో అదొకటి స్కిప్ చేసి స్కిప్ అయింది. మీరు చేసుకునేటప్పుడు కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. లైట్ బ్రౌన్ వచ్చింది కదా, ఇంకెక్కువసేపు ఉంచకూడదండి, మాడిపోతాయి. తీసి పక్కనైనా పెట్టుకొని, లేకపోతే అందులోనే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, సాయిమినపప్పు, పచ్చెనపప్పు, పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు మిర్చి రెండు ఎండుమిర్చి, ఇంకా కావాలంటే ఇంకేసుకోండి పచ్చిమిర్చి అవి. సో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి, నా దగ్గర లేదు కదా, నేను స్కిప్ చేసేసాను. సాల్ట్ వేసుకున్నానండి. ఆల్రెడీ అన్నం ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, మనం కొద్దిగా ఇందులో వేసుకోవాలి సాల్ట్.
ఇప్పుడు ఉసిరికాయ మిక్సీ వేసాం కదా కచ్చపచ్చగా, అది అట్లా కొద్దిగా తిప్పామండి. వేసి టూ మినిట్స్ అట్లా టూ సెకండ్స్ వరకు అట్లా మూత పెట్టి అట్లా ఉంచానండి. ఇప్పుడు తీసేసి అది జస్ట్ అట్లా తిప్పేసుకొని ఫుల్ rice ఉడకబెట్టాం కదా అంత అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఫుల్గా తిప్పేసేయాలి. చాలా పులుగ్గా వచ్చింది కదా rice, చాలా పులుగ్గా ఉంది. ఇలాగే ఉండాలి పులిహోర అంటే, ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఇప్పుడు చూసి నాలుగు పులుపేమి ఉండదండి, సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు చివర్లో అది వగరుగా ఉంటుంది కాబట్టి ఉసిరికాయ నేను చివర్లో హాఫ్ బద్ద నిమ్మకాయ పిండానండి. వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు నిమ్మకాయ, నేనైతే పిండుకున్నానండి. Now it's ready to serve. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. Please support me. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you friends, bye.